Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. నీట్ యూజీ ప్రవేశ పరీక్ష రెండు వేల ఇరవై నాలుగులో అక్రమాలు జరిగినట్లు వస్తున్న ఆరోపణలు తీవ్ర దుమారం రేపుతున్న విషయం తెలిసిందే. బీహార్లో ఈ పరీక్ష క్వశ్చన్ పేపర్ లీక్ అయినట్లు వార్తలు రాగా కేంద్ర ప్రభుత్వం నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వార్తలను ఖండించింది. అయితే పేపర్ లీక్ నిజమేనని తాజాగా బయటకొచ్చింది. పరీక్ష ముందు రోజు రాత్రి నీట్ క్వశ్చన్ పేపర్ తమకు అందిందని బీహార్లో అరెస్టైన కొందరు విద్యార్థులు పోలీసుల ఎదుట అంగీకరించడం ఇప్పుడు పెను దుమారం రేపుతుంది. నీట్ ప్రశ్నపత్రం లీకేజీ ఆరోపణలపై దర్యాప్తునకు బీహార్ ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేయగా ఇప్పటి వరకు పద్నాలుగు మందిని అరెస్టు చేశారు. వీరిలో బీహార్ ప్రభుత్వ విభాగంలో పనిచేసే ఓ జూనియర్ ఇంజనీర్తో పాటు ముగ్గురు నీట్ అభ్యర్థులు కూడా ఉన్నారు. వీరిలో ఓ అభ్యర్థి జూనియర్ ఇంజనీరుకు స్వయానా మేనల్లుడు కావడం గమనార్హం. రాజస్థాన్లోని కోటాలో నీట్కు ప్రిపేర్ అవుతున్న తనకు తన మామయ్య ఫోన్ చేసి పరీక్ష కోసం అన్ని ఏర్పాట్లు చేశానని, ఇంటికి రమ్మని పిలిచారని సదరు అభ్యర్థి పోలీసులకు తెలిపారు. నీట్ పరీక్ష మే ఐదవ తేదీకి ఒకరోజు ముందు అంటే మే నాలుగవ తేదీ రాత్రి తన స్నేహితులను తీసుకుని మామయ్య వద్దకు వెళ్లానని, అక్కడ తనకు నీట్ ప్రశ్నపత్రం, ఆన్సర్ షీట్ ఇచ్చారని తెలిపారు. రాత్రంతా వాటిని తాము బట్టి బట్టి మరుసటి రోజు పరీక్ష కేంద్రానికి వెళ్లిన తర్వాత ప్రశ్నపత్రాన్ని చూస్తే ముందు రోజు మామయ్య ఇచ్చిన పేపర్తో పూర్తిగా మ్యాచ్ అయ్యిందని ఆ నీట్ అభ్యర్థి పోలీసులకు వెల్లడించాడు. పరీక్షల నిర్వహణలో కేంద్రం పూర్తిగా విఫలమైందని, విద్యార్థులకు అన్యాయం చేయొద్దంటూ రోడ్డెక్కారు. తక్షణమే సీబీఐతో విచారణ జరిపించాలంటూ అభ్యర్థులు కోరుతున్నారు.